అందరు నమస్కారం అండి. ఆ, ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళకి అండ్ మా guest Ravi sir, thank you for attending the event. Cinema మొన్న ప్రీమియర్స్ వేసిన దగ్గర నుంచి చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఆ, చాలా ఎమోషనల్గా ఉంది, ఏం మాట్లాడాలో అర్థం అవుతలేదు. యాక్చువల్లీ నేను ముందే ఇంట్రోవర్ట్ చాలా, బట్ ఈరోజు మాట్లాడతా కొంచెం ధైర్యం చేసుకొని. యాక్చువల్లీ అందరికీ thanks చెప్పాలా. ఫస్ట్ ఆఫ్ ఆల్ రాహుల్ అన్న, బే ఆ, ఎప్- ఆ, నాకు అసలు శ్రీకాకుళం అనే స్లాంగే తెలియదు. నేను ఈడ హైదరాబాద్లో పుట్టిన, హైదరాబాద్లో పెరిగిన. ఇంతకుముందు నేను చేసిన సినిమా కూడా మేం ఫేమస్ అనే సినిమా, తెలంగాణ సినిమా. అందులో కూడా మంచి బాగా చేసిన అది ఇది అని వచ్చింది. అండ్ నాకు అసలు తెలియదు ఆ, ఇది ఎట్లుంటుంది, ఎక్కడ ఎట్లా మాట్లాడాలి ఏందని. ఎందు రాహుల్ అన్న ఏం చూసిండో నమ్మకం పెట్టుకున్న మీద, నువ్వు చేస్తావు, చాలా మంచి క్యారెక్టర్ ఇది, నీకు మంచి పేరు వస్తుందని. నిజంగానే మంచి పేరు వచ్చింది. రివ్యూ రైటర్స్ కూడా సినిమా గురించి చాలా మంచిగా రాసినారు. ప్రతి ఒక్క రివ్యూ రైటర్స్కి చాలా చాలా thanks. ఒక్క నెగిటివిటీ లేదు సినిమా మీద. ప్రతి ఒక్కళ్ళు టూ అవర్స్ చాలా ఎంజాయ్ చేసినాం, చాలా ఎంజాయ్ చేసినాం అని చెప్తున్నారు. అండ్ ఎప్పుడో టూ థౌజండ్ సెవెంటీన్లో కాలేజ్ అయిపోయినాక సినిమాలు యాక్ట్ చేయాలా అని చెప్పి అప్పటి నుంచి ట్రై చేస్తూనే ఉన్నాం, చేస్తూనే ఉన్నాం. మా మమ్మీ రోజు అడుగుతుండే, ఏమ్రా నువ్వేం చేస్తున్నావు, ఎప్పుడో టూ థౌజండ్ సెవెంటీన్లో కాలేజ్ అయిపోయింది, రోజు అదేదో జూబ్లీ హిల్స్ అంటావు, మాదాపూర్ అంటావు, ఆడిషన్లు అంటావు, ఏం చేస్తున్నావు నువ్వు అంటే, లే చేస్తా నేను ఎప్పుడన్నా యాక్టర్ అవుతామ్మా నువ్వు చూడు అని చెప్తుండే. మేం ఫేమస్ రిలీజ్ అయినప్పుడు ఓకే ఖుషి అయింది, మస్తు చేసినవరా అని చెప్పి. ఇప్పుడు టీవీలో ప్రతి ఒక్కళ్ళు నరేంద్ర అనే అబ్బాయి బాగా చేసిండని చెప్తుంటే, అమ్మ నేను నేను యాక్టర్ అయినా నువ్వు చూస్తున్నావా, నువ్వు చూడు, నా అందరూ మంచి చేసిన అంటున్నారు, thank you, నీకు చాలా thanks. And ఇప్పటిదాకా ఈ సినిమాని Thiruveer మెయిన్గా ఇప్పటిదాకా ఈ సినిమాని ఈ సినిమాలో మేము అందరం కొత్త వాళ్ళం. ప్రొడ్యూసర్ అన్నతో పాటు, డైరెక్టర్తో పాటు, నాతో పాటు టీనా ఒక సినిమా చేసింది కమిటీ కుర్రాళ్ళు అని చెప్పి, రోహన్ చేశాడు. రోహన్, టీనా అండ్ Thiruveer అన్న ఈ సినిమాను భుజం మీద మోసారు ప్రమోషన్స్ చేయడానికి. అసలు ప్రతి ఒక్క అసలు వాళ్ళు ఎక్కడెక్కడో తిరిగి చాలా అసలు జనాల్లోకి సినిమాని తీసుకెళ్ళాలని వాళ్ళు చాలా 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 ట్రై చేసినారు. అండ్ thanks అన్న మీ ముగ్గురికి, టీనా అండ్ Thiruveer అన్న అండ్ రోహన్. ముఖ్యంగా Thiruveer అన్నకు కూడా thanks చెప్పాలి నేను. ఈ సినిమా అంటే ఎంత ఎంకరేజ్ చేస్తుండే అంటే, మీరు అందరు చూసినారు ఆ దేవరా స్టెప్ అవి ఇవి. మనకేమో జర సిగ్గు, అమ్మాయితో చేయాలి అది ఇది అంటే. నేను అటు ఇటు తిరుగుతుంటే Thiruveer పిలిచి, లేలే అట్లా కాదు, యాక్టర్ అంటే చేయాలి అది అని అన్న అంత మంచి బూస్టప్ ఇచ్చినారు. Thank you మీరు సపోర్ట్ చేసినందుకు. అండ్ ఒక సీన్ చిప్పు నేను చెప్పొద్దు యాక్చువల్, ఒక సీన్ ఉంది. నేను కొన్ని టేక్స్ తీసుకున్నా, అది కొంచెం సరిగా రాలేదు ఆ రోజు. అన్ననేమో సిక్స్ ఫీట్ హైట్, మనమేమో జర షార్ట్. నా కోసం ఇగో ఇట్లనే నిలబడి దాదాపు ఒక త్రీ ఫోర్ అవర్స్ నా కోసం అంత పేషెన్స్గా ఉండి నన్ను ఎంకరేజ్ చేసి అంత మంచి చేయడానికి ఇది చేసినారు. Thanks Thiruveer అన్న. యాక్చువల్లీ నేను మీకు ఒకటి చెప్పాలన్నా, నేను అప్పుడెప్పుడో యాక్చువల్లీ మీది జార్జ్ రెడ్డి అనే సినిమాలో లల్లన్ సింగ్ మీరు చేసినప్పటి నుంచి నేను మీ పెద్ద ఫ్యాన్. నేను ఇది మీకు ఎప్పటి నుంచో చెప్దాం అనుకుంటున్నా, కానీ ఆవిడ మనతో సినిమా చేస్తున్నాని చెప్తారేమో అనుకుంటారని నేను ఎప్పుడు చెప్పలే. నేను నిజంగా నీకు ఫ్యాన్ అన్న, నువ్వు నాకు ఇన్స్పిరేషన్ అన్న మీరు. Thank you so much. And Rahul అన్న, నేను నీకు ఎంత చెప్పినా తక్కువనే, నన్ను ఒక యాక్టర్గా నిలబెట్టినావు. నేను నీకు హగ్ చేయడం తప్ప నేను ఇంకేం చేయలేనన్న. Thank you so much. And Prajna అన్న, ప్రజ్ఞ అన్న జర కాకా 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 అని మస్తు ఇది చేస్తుండే చాలా. అసలు నన్ను ప్రతి మూమెంట్ నన్ను ఎంకరేజ్ చేసింది ప్రజ్ఞ అన్న. అన్న మీరు లేకపోతే సినిమా లేదు, మీరు ఎంత కష్టపడ్డారో నాకు తెలుసు. Thank you ప్రజ్ఞ అన్న. అండ్ మ్యూజిక్ వచ్చేసరికి సురేష్ అన్న, అన్న అసలు మామూలుగా లేదు. బీజిఎం నుంచి పాటల దగ్గర నుంచి అసలు మామూలుగా మాట్లాడతలేరు. Thank you so much అన్న, అంత మంచి వర్క్ మన సినిమాకి చేసినందుకు. అండ్ రోహన్, నేను అంటే నేను నైంటీస్ నుంచి నీకు ఫ్యాన్, నీతోని యాక్ట్ చేసిన చాలా అంటే నేను చాలా ఎంజాయ్ చేసిన నీ కంపెనీ నీ company. Thank you so much. And Yamini, all the best. And Teena గారు, మన ఆ సీన్ బాగా వర్క్ అవుతుంది, థియేటర్లో మస్తు నవ్వుతున్నారు, చాలా thanks. And Naresh అన్న ఎడిటింగ్ చాలా బాగుందన్న, thank you. మీరు కూడా మంచి సపోర్ట్ చేసినారు ప్రతి ఒక్కళ్ళు. అండ్ ఇంకా మెయిన్గా సందీప్ అన్న, నేను ఇది ట్రైలర్ లాంచ్ టీజర్ లాంచ్ ఈవెంట్లో కూడా చెప్పిన, ఎక్కడనో నేను ఏదో చిన్న రీల్ ఆయన స్క్రోల్ చేస్తున్నాడు ఈ ఆనంద్ అనే క్యారెక్టర్ కోసం ఎవరైనా చేస్తారా అని చెప్పి, ఈ అబ్బాయి ఎవరో బాగున్నారు పిలిపించండి అని చెప్పి ఆయన నన్ను చూసి ఆయన అన్న మీరు ఇచ్చిన ఎంకరేజ్మెంట్ అసలు నా ఏం నమ్మి నన్ను నాకు ఈ రోల్ ఇచ్చినారో తెలియదు కానీ చాలా thanks అన్న సందీప్ అన్న, నేను ఎప్పుడు మర్చిపోను మిమ్మల్ని. Thank you so much. And Ranjith sir, నన్ను రంజిత్ సార్, మీ ఎంకరేజ్మెంట్ అయితే అసలు మామూలుగా లేదు సార్. నేను చాలా thanks మీకు కూడా, అండ్ ప్రతి ఒక్కరికి చాలా thanks. And ఇక్కడ ఉన్న ఆ, ఇప్పటిదాకా వీళ్ళు ప్రమోషన్ చేశారు, ఇప్పుడు జనాల్లోకి వచ్చింది. దయచేసి జనాలంతా సినిమా చూడండి, మంచి సినిమా, టూ అవర్స్ బాగా నవ్వుకుంటారు. ఆ, బా దయచేసి మీరు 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 చూస్తే షోస్ పెరుగుతాయి, ఇంకా షోస్ పెరు పెంచండి బెంగళూరులో అండ్ యూఎస్లో కూడా షోస్ పెంచండి అని అందరికీ కామెంట్స్ పెడుతున్నారు వీడియోస్లో, అండ్ సినిమా గురించి చెప్పారు యూఎస్లో కూడా. మీరు అందరు వచ్చి సపోర్ట్ చేసి థియేటర్స్ని ఫిల్ చేయండి ప్లీజ్. జనాలు అందరు మీరు ఇంత మంచి సినిమా సపోర్ట్ చేస్తే మలయాళం మలయాళం సినిమాలు మంచి చేస్తారు మంచి చేస్తారు అంటారు. మలయాళం సినిమా కంటే మంచి సినిమా చేసినాము. ప్లీజ్ దయచేసి అందరూ రండి, సపోర్ట్ చేయండి. మంచి సినిమా, ప్రొడ్యూసర్స్ని ఎంకరేజ్ చేస్తే ఇంత ఇట్లాంటి మంచి మంచి సినిమాలు ఇంకా వస్తాయి. Thank you so much. నేను అండ్ ముఖ్యంగా స్పెషల్ thanks నా పక్కన అండ్ నా మా ఫాదర్ క్యారెక్టర్, మా మదర్ క్యారెక్టర్, అండ్ ఇందులో ఈ అమ్మాయికి ఫాదర్ మదర్ చేసిన యాక్టర్స్ అంకుల్, చాలా thanks uncle మీకు, మీరు కూడా చాలా ఎంకరేజ్ చేసినారు. అండ్ thank you, మీరు అందరూ సపోర్ట్ చేయండి. ఆ, అంతే.